దేశంలో సగం కంటే ఎక్కువ రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి. వాతావరణ శాఖ లెక్కల ప్రకారం బీహార్, హర్యానాలు మినహా మిగతా రాష్ట్రాల్లో ఇప్పటివరకు కురవాల్సిన సగటు వర్షం కన్నా అధిక వర్షపాతం నమోదైంది. తెలుగు రాష్ట్రాల్లో నిన్నటితో పోలిస్తే ఈ రోజు వర్షాలు కొంతమేర తెరపినిచ్చాయి.
నైరుతి రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. భారీ వర్షాలు ఇటు దక్షిణాదినే కాక అటు ఉత్తర భారతాన్ని వణికిస్తున్నాయి. తెలంగాణలో రానున్న 3 రోజుల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అటు ఏపీలో సైతం జూన్ 1 వరకు మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. కేరళ, తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కేరళలో తిరువనంతపురం, పాథనమిట్ట, అలప్పుజ, కొట్టాయం, ఇడుక్కి, త్రిస్పూర్, కన్నూర్, కసర్గోడ్ జిల్లాలకు రెడ్ అలర్ట్, మిగతా 6 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది ఐఎండీ. ఎర్నాకుళంలో బలమైన గాలులతో కూడిన వర్షంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. జూన్ 3 వరకు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపింది వాతావరణ శాఖ. తమిళనాడును సైతం భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. చెన్నై సహా 16 జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. మదురై, విరుదునగర్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. ఆగ్నేయ బంగాళాఖాతం, దక్షిణ అండమాన్ సముద్రంలో నెలకొన్న తుఫాన్ పరిస్థితులు వచ్చే 5 రోజుల పాటు తమిళనాడును ప్రభావితం చేస్తాయని ఐఎండీ వెల్లడించింది. కర్ణాటకలో వర్షాలకు పలు చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. మంగళూరు సెంట్రల్ షోర్నూర్ రైల్వే ట్రాక్ పై భారీ వృక్షం పడిపోవడంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. మంగళూరులో కొండ చర్యలు విరిగిపడడంతో ఓ బాలిక ప్రాణాలు కోల్పోయింది. మహారాష్ట్రలో సైతం వర్షాలు పడుతున్నాయి. మే 24 నుంచి రాష్ట్రంలో 16 మంది ప్రాణాలు కోల్పోయారు. పలు జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదైంది. పలు చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. అటు ఉత్తర భారతంలో సైతం జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో 24 జిల్లాలకు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కాన్పూర్లో బలమైన గాలులకు పలు చోట్ల హోర్డింగ్లు కుప్పకూలాయి. మధ్యప్రదేశ్లో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో వడగండ్లతో భారీ వర్షం ముంచెత్తింది. రోడ్లపై వర్షపు నీరు బురద చేరడంతో వాహనదారులకు ఇబ్బంది ఏర్పడింది. ఈశాన్య రాష్ట్రాలైన అసోం, మిజోరం, మణిపూర్, సిక్కిం రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మిజోరం రాజధాని ఐజ్వాల్లో కొండచర్య విరిగిపడడంతో 3 వ్యక్తులు చనిపోయారు. సిక్కింలో తీస్తా నదిలో ఓ టూరిస్టు బస్ పడిపోవడంతో ఓ వ్యక్తి చనిపోయాడు. అసోంలో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. గువాహటిలో రోడ్లు నదులను తలపించాయి. పశ్చిమ బెంగాల్, బంగ్లా సరిహద్దుల్లో ఏర్పడిన అల్పపీడనంతో పశ్చిమ బెంగాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రానున్న 2 రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది.